లేకుంటే
అంతే అంతే.
అవసరం లే.
ఏ టెన్షన్ పడకూడదు.
కాదు, ఆ అవసరం ఉన్నప్పుడు.
స్వామి మాకెందుకంటే పక్కరండి.
దూరం జరగండి, దూరం జరగండి అందరూ. దూరం జరగండి, దూరం జరగండి.
ఓం నమః శివాయ.
జరగండి, జరగండి, జరగాలి, జరగాలి. దీపం దగ్గర. సాధకే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. ఆ పుష్పాలు దీపం దగ్గర వేసి నమస్కారం చేయండి. దీపగౌరీ దేవతాభ్యో నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలి సమర్పయామి. ప్రదక్షిణపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. ఛత్రచామరాది సర్వోపచార పూజా స్నానం సమర్పయామి. ఓం ఉపే మహాగణపతి పూజ.
ఓం మహానందీశ్వరాయ. శ్రీ స్వామివారి దేవస్థానంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈరోజు ఉదయం తెల్లవారుజామున 4 గంటల దగ్గర నుంచి కూడా దర్శనం ఇవ్వడం జరిగింది. దర్శనం ఏంటంటే ఉచిత దేవస్థానం నందు ఉచితంగా దాతల ద్వారా పాలు ఇవ్వడం కూడా జరిగింది 8 గంటల వరకు. అలాగే 11 గంటల దగ్గర నుంచి 11:30 గంటల దగ్గర నుంచి కూడా అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. మధ్యాహ్నం 3 గంటల 4 గంటల వరకు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే అన్నప్రసాద కార్యక్రమంలో కూడా చాలామంది దాదాపుగా 4000 మంది భక్తులు కూడా పాల్గొని అన్నప్రసాదం స్వీకరించారు. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా దేవస్థానం తరపున అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం గౌరవ శ్రీయుత కలెక్టర్ గారు కూడా ఈ కార్తీక జ్వాలాతోరణం కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. అలాగే కోటి దీపోత్సవం కార్యక్రమంలో కూడా పాల్గొని ఉన్నారు. అలాగే భక్తులు కూడా విశేషంగా పాల్గొని కార్తీక దీపోత్సవం కూడా దీపాలు వెలిగించారు. ఈరోజు ప్రత్యేకించి భరతనాట్య కార్యక్రమం కూడా చిన్నారులు హైదరాబాద్ వారి చేత భరతనాట్య కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. కావున ఇంకా కూడా.